కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో GPA లక్ష్యంగా 10వ తరగతి విద్యార్థులు చదువుకున్నారు. ఈ సంవత్సరం విద్యార్థులకు ప్రత్యక్ష శిక్షణ ఇస్తూ ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ప్రతిరోజు విద్యాబోధన కొనసాగిస్తున్నాం. ప్రతి సబ్జెక్టును డిసెంబర్ 31వ తారీఖు వరకు పూర్తి చేసి జనవరి నుండి రివిజన్ కొనసాగిస్తున్నాం. ఫిబ్రవరి 9వ తారీఖు నుండి DEO గారి ఆదేశానుసారం స్పెషల్ టెస్టులు నిర్వహిస్తున్నామని, మార్చి 1 నుండి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కొరకు విద్యార్థులను చదివిస్తున్నాం. అలాగే మార్చి 18 నుంచి SSC annual exams ఉన్నాయన్నారు. కావున ప్రతి విద్యార్థి పూర్తి స్థాయిలో ఆనందం చేస్తున్నామని, పాఠశాల నుండి 100% ఫలితాలు సాధించి 10 GPA తీసుకువచ్చి ట్రిపుల్ IT Basara సీట్లు సాధిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు జి సాంబయ్య, విద్యాపకులు జయప్రకాష్, సిహెచ్ వేణు, శంకర్, వెంకటరాజం, మారుతి ప్రసాద్, నాగరాజ్, శ్రీదేవి, సమ్మిరెడ్డి, అన్నపూర్ణ, సత్యనారాయణ, మల్లయ్య మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Good evening to everyone. This is Divya. I am studying 10th class in ZPHS Illanthakunta. About our studies, we are doing very hard work to get 10 GP. Our teachers are keeping a special interest on us to help us to read and write. Our study hours are started at morning 8:30 to 9:30 and the evening study hours 4:45 to 6. Our intensive test was started February 9. The pre-final exams was going to start March 1st. We are trying very hard to get 10 GP and Basara seat. My
To us and encouraging they are their own child. Thank you for giving this opportunity, and we are trying our best to prove ourselves, and we are trying to get Triple IT in Basara. Our future studies also depend on this school. We are understanding more concept.
మా పాఠశాలలో గత సంవత్సరం కూడా మంచి ర్యాంకులతోటి ట్రిపుల్ IT Basara seat ప్రతి సంవత్సరం ఒకటి లేక రెండు ట్రిపుల్ IT Basara సీట్లు రావడం జరుగుతుంది. గత సంవత్సరాల్లో 10/10 కూడా ఈ పాఠశాల నుంచి రావడం జరుగుతుంది. ఈసారి కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి మా ఉపాధ్యాయ మిత్రులందరి సహాయంతో ఈసారి కూడా 10/10లు తీసుకొస్తూ 100% రావాలని మేము కృషి చేస్తున్నాము. ఈసారి కంపల్సరీ 100% రిజల్ట్ తోటి 10/10లు.
జెడ్పిహెచ్ఎస్ ఇల్లందకుంట పాఠశాల మా ఎస్ఎస్సి విద్యార్థుల కొరకు మేము నిరంతరం కృషి చేస్తున్నాము. ఉదయము 8:30 నుండి సాయంత్రం 6 గంటల వరకు వివిధ రకాల సిలబస్ ఇన్ టైంలో పూర్తి చేసి స్టడీ అవర్స్ పెడుతూ, స్లిప్ టెస్టులు ప్రతి లెసన్కు లెసన్కు స్లిప్ టెస్ట్ పెడుతూ మరి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నాము. ఈ స్కూల్ యొక్క చరిత్ర అంతకుముందు ట్రిపుల్ IT Basara సీట్లు కూడా వచ్చినాయి. ఇప్పుడు కూడా మళ్ళీ అదే ప్రయత్నంలో మేము ఉన్నాము. మా సార్లందరూ మంచి కృషితో, పర్ఫార్మెన్స్తో విద్యార్థులందరికీ ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసి టెస్టులను పెడుతున్నాము. మా పిల్లలు కూడా దాదాపుగా GPA 10/10 తెప్పించుకున్న విద్యార్థులు దాదాపుగా 10-15 మంది దాకా ఉన్నారు. వాళ్ళందరి కృషి, మా సార్లందరి కృషితోని మేము 100% రిజల్ట్ను సాధించాలని గోల్గా పెట్టుకున్నాము. మా హెడ్ మాస్టర్ గారు.
మార్చి 18వ తేదీ నుండి ఎస్ఎస్సి ఫైనల్ ఎగ్జామ్స్ అనేటువంటివి ఉన్నాయి. ఆ ఎస్ఎస్సి ఫైనల్ ఎగ్జామ్లో కూడా మా విద్యార్థులందరికీ కూడా 100% వచ్చే విధంగా మేము ప్రోత్సహిస్తూ వాళ్ళకి రకరకాల టెస్టులు కండక్ట్ చేస్తూ 100% రిజల్ట్ తీసుకొస్తామని, అలాగే 10 GPA తీసుకొచ్చి మాకున్నటువంటి గత చరిత్ర ప్రకారంగా 10 GPA మరియు ట్రిపుల్ IT బాసరలో వచ్చినటువంటి సీట్ల మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 2023-24 సంవత్సరంలో కూడా 10 GPA మరియు ట్రిపుల్ IT Basara కూడా తీసుకొచ్చి మా పాఠశాలకి మంచి పేరు తీసుకొస్తామని మా ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులు.